దేశంలోనే అత్యంత ధనిక సీఎం ఎవరో మీకు తెలుసా?
నాకు తెలీదమ్మా.
అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రీఫార్మ్స్ తాజా నివేదిక ప్రకారం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దేశంలోనే నంబర్ వన్ రిచెస్ట్ సీఎం. ఆయన ఆస్తులు తొమ్మిది వందల ముప్పై ఒక్క కోట్లకు పైగా ఉంటే అప్పులు పది కోట్లుగా నమోదయ్యాయి. ఇక రెండవ స్థానంలో అరుణాచల్ ప్రదేశ్ సీఎం పేమా ఖండూ మూడు వందల ముప్పై రెండు కోట్ల రూపాయల ఆస్తులతో ఉన్నారు. అలాగే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముప్పై కోట్ల ఆస్తులతో ఏడవ స్థానంలో నిలిచారు. మరోవైపు అత్యంత తక్కువ ఆస్తులు కలిగిన సీఎం పశ్చిమ బెంగాల్కు చెందిన మమతా బెనర్జీ. ఆమె ఆస్తులు కేవలం పదహైదు లక్షలే అంట.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఈ నివేదిక పైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఫ్యాక్ట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.